ఇందిరమ్మ ఇల్లు, వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులకు రైతు భరోసా 6,000 రూపాయలు ఒక ఎకరానికి రైతు భరోసా, వ్యవసాయం లేని వ్యవసాయ కూలీలు వాళ్ళు ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి వాళ్లకు 6,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు గ్రామ సభ ద్వారా ఆమోదం తీసుకుంటున్నటువంటి ఒక విషయాన్ని ఇప్పుడే మన అధికారి వివరించడం జరిగింది. మీ అందరూ కూడా మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి ప్రజాప్రభుత్వం ఈ 299 మందిని పరిశీలించి ఇందులో న్యాయం ఉంటే 299 మందికి ఎవరికన్నా ఇల్లు ఉన్నాయనుకో, అన్న నీకు ఇల్లు ఉంది కదా అక్కర్లేదు, ఇంకోటి లేని వాళ్ళకి పెడదామని చెప్పేసి 1 by 1 200 వస్తే 290 ఒకసారి పెడదాం, ఒకసారి 100 ఒకసారి 100 వచ్చిందనుకో, ఆ 100లో కూడా ఇమ్మీడియట్లీ ఎవరెవరికి కావాలనో చూసి వాళ్ళతో ప్రియారిటీ వైజ్గా మనం ఏర్పాటు చేసుకున్నాం. తప్పకుండా ఇల్లు ఇప్పించేటువంటి బాధ్యత నాది, ఎవరు కూడా అధైర్యపడద్దు, ప్రతి పేదవానికి ఇల్లు ఇప్పించేటువంటి బాధ్యత నాది అని చెప్పేసి మీకు హామీ ఇస్తాము. దాంతోపాటు రేషన్ కార్డు మన వాళ్ళు ఆన్లైన్లో అప్లికేషన్లు గత కొంతకాలంగా చేసుకున్నటువంటి అప్లికేషన్ ఆన్లైన్లో తీసుకుంటే 15 ఆన్లైన్లో వచ్చినాయి, అవి అట్నే పెట్టుకోండి. ఇంకా మీరు వచ్చి ఇచ్చేటువంటి దరఖాస్తులు, ప్రజాపాలన ఇచ్చినటువంటి దరఖాస్తులు కానీ ఇప్పుడు అప్పుడు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరంటే మీరు దరఖాస్తులు ఇస్తే ఇవి అవి అన్నీ కలిపి పరిశీలన చేసి రేషన్ కార్డు ఇస్తారనేటువంటి ఒక విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు మీకు ఒక్కటే విషయం నేను చాలా స్పష్టంగా చెప్తాను. ఈ రాష్ట్రంలో గడిచిన 10 సంవత్సరాల్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసినటువంటి అప్పు 7,50,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఈ అప్పులకు వడ్డీలు కట్టుడే నెలకు 6,600 కోట్లు వడ్డీ కిస్తీ చెల్లించవలసినటువంటి ఒక పరిస్థితి వచ్చింది. గడిచిన 50-60 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు చేసినటువంటి అప్పుకు సంవత్సరానికి 6,000 కోట్లు వడ్డీ అసలు కలిసి కట్టేది 6,000 కోట్లు, కానీ నెలకు 6,600 కోట్లు కడతాం. అంటే సంవత్సరానికి 60 నుంచి 70 వేల కోట్ల రూపాయలు అప్పులకు వడ్డీలు కిస్తీలు కట్టేటువంటి పరిస్థితిని 10 సంవత్సరాల్లో తయారు చేస్తుంది. దీని నుంచి మాట్లాడేది రేవంత్ రెడ్డి గారు 2 నెలలు దిగిపోతాడు, 6 నెలలు, ఎందుకంటే ఇంత అప్పు చేసి పెట్టినా ఈయన అప్పులకు వడ్డీలు ఎలా కడతాడు, ఈ పథకాలు ఎలా తెస్తాడు అని చెప్పేసి చాలా మాట్లాడినటువంటి పరిస్థితి. కానీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పింది, ప్రజలకు మనం మాట ఇచ్చినాం, 4 రోజులు ఆలస్యం అయితే ఆలస్యం అవుతుందని చెప్పుదాం. కానీ మనం ఉదాహరణకు గ్రామాలలో ప్రజలు ఉంటారు, ఎవరికైనా అప్పు తీసుకుంటారు, అప్పు తీసుకొని మృగశిర కార్తె నాటికి ఇస్తారని చెప్పేసి చెప్తారు. వెళ్ళలేదనుకో పోయి అయ్యా వెళ్ళలేదు, ఇంకొక 2 నెలల తర్వాత 3 నెలల తర్వాత ఇస్తామని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకొని ఇస్తారు. 4 పథకాన్ని మన దగ్గరికి తీసుకొచ్చింది. ఈ 4 పథకాలలో కూడా మీరు అందరూ కూడా దరఖాస్తులు పెట్టుకోండి. ఇంకా ఈ ఊర్లో లేరు, హైదరాబాద్ పోయిర్రు, పని కోసం అడిగిపోయి ప్రైవేట్ కంపెనీలో పనిచేసుకుంటారు, వాళ్ళు అందుబాటులో లేరంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అన్నదమ్ములు ఎవరైనా ఉంటే వారికి సంబంధించినటువంటి కూడా ఈడ మీరు దరఖాస్తు ఇవ్వండి, తీసుకుంటారు. ఇది నిరంతరం ప్రక్రియ. ఈ రోజు ఇవ్వలేకపోయినా మళ్ళీ వచ్చి ఎంపీడీఓ కన్నా ఎంఆర్ఓ కన్నా వాళ్ళు దరఖాస్తులు పెట్టుకోవచ్చు. ఇది మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన, ప్రజాస్వామికమైనటువంటి వాతావరణం ఉంటుంది. తప్పకుండా మీరు దరఖాస్తు చేసుకోండి. ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, మిగతా సంబంధించిన అన్ని స్కీముల్ని మనం 1 by 1 అమలు చేసుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మన నాయకులందరూ కూడా 2-3 విషయాలు చెప్పారు. కొత్తపేటకు సంబంధించి ఒక బ్రిడ్జి కావాలి, అక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు అవతలికి ఇవతలికి పోవటానికి అని చెప్పేసి, అది తప్పకుండా చేపిస్తాం. ఊళ్ళో ఒక డ్రైనేజ్, సీరియస్గా డ్రైనేజ్ ఒకటి బాగా ప్రాబ్లం ఉందన్నారు, ఆ డ్రైనేజ్ కూడా చేపిస్తాం. మన ఊరు నుంచి గుడివాడ పోయే రోడ్డు మొత్తం కొంచెం ఖరాబ్ అయి గుంటలు పడ్డది. ఈ బీటీ రోడ్డు ఇక్కడి నుంచి గుడివాడ కాసనగూడ దాకా దీన్ని రెన్యువల్ చేసి ఒక లెవెల్ దాని మీద డాంబర్ వేయించేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేసింది. త్వరలో నేను దాన్ని చేపించేటువంటి ఒక ఏర్పాటు కూడా చేస్తానని చెప్పేసి హామీ ఇస్తూ, మీరందరూ కూడా అధికారులు దరఖాస్తులు ఇచ్చి మీ పేరు నమోదు చేసుకోవాలి. ఉన్న లిస్టులలో కూడా మీ పేర్లు వచ్చినా లేదా చెక్ చేసుకోవాల్సిన కూడా కూర్చొని ఈ దరఖాస్తులు ఇప్పించాలని.
అది.